ఈ జగన్ ప్రభుత్వం అయితే ఎందుకు పనికిరాని ప్రభుత్వం, అభివృద్ధి అనేది తెలియనటువంటి వ్యక్తి,
సొంత చిన్నాన్ని కూడా మర్డర్ చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
కానీ ఇప్పుడు మనకు cm ramesh గారు ఎంపీ అయితే అటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా ఇక్కడ కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి.
అందరూ మన టీడీపీకి తిరిగి లేదు, టీడీపీ కంపల్సరిగా వస్తుంది, భయపడి పని లేదు.
cm ramesh గారి గెలుపు నలక మీద నీరులాగా, అంటే మా తిరిగిలేని విజయం.
నిజాయితీగా పోటీ చేసే వ్యక్తి ఎప్పుడు గెలవడండి. మామూలు కరప్షన్ ద్వారా డబ్బులు పంచిపెట్టి గెలిచే వ్యక్తులు గెలుస్తున్నారు. కానీ నిజాయితీగా ఉన్న
ఇప్పుడు పిచ్చుకొక్క వస్తుందండి, ఆ పిచ్చుకొక్కని కొట్టడానికి ఒకడే వెళ్తాడా, 10 మంది వెళ్తారా? అలాగే ఈ 10 మంది ముగ్గురు కలిసి కూటమిగా వెళ్ళి ఆ పిచ్చుకొక్కని తరమడానికి వెళ్తున్నారు వీళ్ళందరూ కలిపి.
నమస్తే, welcome to aadhan. నేను మీ యాంకర్ రెబ్కా. ప్రస్తుతం మనం ఉన్నాము అనకాపల్లిలో. అనకాపల్లిలో ఈరోజు జరగబోతున్నటువంటి ప్రజాగళం అనే సభకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే రాబోతున్నారు. అలానే టీడీపీ నాయకుడు చంద్రబాబు, ఇంకోటి జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా రాబోతున్నారు. ఇక్కడ అనకాపల్లిలో ఉన్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకుని మోదీ గారు అండ్ అలానే కూటమి తరపున టీడీపీ జనసేన తరపున cm ramesh గారిని అయితే ఎంపీగా నిలబెట్టడం జరిగింది. ఆయనకి మద్దతు ఇస్తేనే వీరందరూ రాబోతున్నారు. ఆల్రెడీ లోపల అన్ని కూడా సిద్ధం చేయడం జరిగింది, ప్రోటోకాల్ కూడా ఉండడం జరిగింది. సో లోపల వర్క్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. కానీ ఇప్పటి నుంచే సాయంత్రం 4 గంటలకు మీటింగ్ అయినా ఇప్పటి నుంచే జనాలు తరలి రావడం జరుగుతుంది. ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళతోనే మాట్లాడదాం రండి. cm ramesh గారి గెలుపు ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
cm ramesh గారు అనే ఒక వ్యక్తి ఈ అనకాపల్లి ప్రాంతానికి రావడం అనేది మేమందరం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన గతంలో 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా చేసి గొప్ప విలువలు కలిగినటువంటి వ్యక్తిగా అనేక మందికి సహాయం చేస్తూ అనేక కార్యక్రమాలు చేసి అనేకమైన కంపెనీలు తెచ్చి ఉపాధిని కల్పించిన వ్యక్తిగా మేము అనేక సందర్భాల్లో విన్నాము. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అనకాపల్లి ప్రాంతంలో ఆయన్ని ఏర్పాటు చేయడం అనేది మా అందరి తాలూకు అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో చెప్పిన అనేక మీటింగుల్లో కూడా ఒక అనకాపల్లి నియోజకవర్గంలో ప్రత్యేకమైనటువంటి ఒక ఈసీజెడ్ జోన్ ఒకటి తీసుకొచ్చి ఆ ఉపాధి కల్పించే ప్రయత్నంగా చేస్తానని చెప్పాడు. అయితే ఇప్పుడున్నటువంటి ఈ జగన్ ప్రభుత్వం అయితే ఎందుకు పనికిరాని ప్రభుత్వం, అభివృద్ధి అనేది తెలియనటువంటి వ్యక్తి, ఎప్పుడు బటన్ నొక్కడం తప్ప ప్రజలకు ఎటువంటి సేవ చేయలేదు. ఆ బటన్ కూడా అది నిజమైన బటన్ కాదు. అలాంటి వ్యక్తి తాలూకా అవినీతి పాలన అంతమొందించడానికి ఇటువంటి జ్ఞానమైన వ్యక్తులు ఈ అనకాపల్లి ప్రాంతానికి వచ్చి మాలాంటి దీనస్థితిలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఆయన తాలూకు గెలుపు గురించి ఆలోచించవలసిన పరిస్థితే లేదు. ఎందు గురించి అంటే ఆయన గెలుపు cm ramesh గారు అనకాపల్లి పార్లమెంటుకు వస్తున్న రోజే డిసైడ్ అయిపోయింది. దాని గురించి ఆలోచించే ప్రసక్తి లేదు మేము తెలియజేస్తున్నాం.
ఖచ్చితంగా ఒక 2 లక్షలు దాటి మెజార్టీ అయితే కనబడుతుంది. ఎందుకంటే మేము చూసాం, జనాలు ఏంటంటే ఎక్కడ అసలు ట్రాఫిక్లు మొత్తం జామ్ అయ్యాయి. చాలామంది లోనకు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇదివరకట్లో మేము ఇదివరకు ఇప్పుడు చూసేటప్పుడు చాలా వ్యత్యాసం కనబడ్డది అనమాట. ఈయన ఏంటంటే ఇదివరకు ఎంపీలు ఎవరు కూడా కనీసం ఒక సీఎం స్థాయి వ్యక్తిని కూడా ప్రసారానికి తీసుకురాలేని పొజిషను. కానీ ఈయన దేశ ప్రధాని, అలాగే రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ని, అలాగే రవాణా శాఖ మంత్రి అయినటువంటి నితిన్ గడ్కరీ గారిని, ఇలా గొప్ప గొప్ప అంటే దేశంలో ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇక్కడికి తీసుకురావడం జనాల్లో ఒక ఆలోచన కలిగిందనమాట. ఈయన ఇప్పుడే ఒక పదవి రాకముందే ఇంతమందిని తీసుకొస్తే పదవి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ ఏరియాని cm ramesh గారు మంచిగా డెవలప్ చేస్తారు, కంపెనీలు వస్తాయి, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనే ఆలోచనతో జనం అందరూ కూడా ఖచ్చితంగా ఈసారి ఓటు అనేది భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి cm ramesh గారికి వేయాలనేసి అందరూ కూడా ఆలోచన చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ ఈ ఏదైతే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ ఉందో ఇక్కడ యువత అనేది ఎక్కువ మంది ఉండడం జరిగింది. యువతకు అందరికి కూడా ఉద్యోగాలు వస్తాయనే ఆశతో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏంటంటే ఉద్యోగాలు లేక హైదరాబాద్ అని తెలంగాణ, అలాగే బెంగళూరు, కర్ణాటక ఇలా ఇతర ఇతర రాష్ట్రాల్లో వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మనకు cm ramesh గారు ఎంపీ అయితే అటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా ఇక్కడ కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. మా పిల్లలందరూ కూడా మా దగ్గర, మా తల్లిదండ్రుల దగ్గర ఉంటారు, దూరంగా ఉండవలసిన అవసరం ఉండదని ఒక దీంతో అందరూ కూడా ఖచ్చితంగా ఈసారి cm ramesh గారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మేము అనుకుంటాం. మేమైతే మాత్రం 100% మేము cm ramesh గారికి ఓటేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
cm ramesh గారి అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
అంటే ఇప్పుడు దాకా జాబులు వచ్చినా అంటే చాలామంది ఎలా పోయారు. సీఎం గారు రమేష్ గారు వచ్చిన తర్వాత జాబులు ఎక్కువ ఉంటాయని నా అభిప్రాయం. బాగుంటుంది. అంటే జాబులు లేని చాలా పీజీలు చేసేది ఉన్నారు కదా, ఒకవేళ cm ramesh గారు వస్తే జాబులు అవి వచ్చే అవకాశం ఉన్నదని.
cm ramesh గారి గెలుపు నలక మీద నీరులాగా, అంటే మా తిరిగిలేని విజయం, ఆయనకి ఎదురులేని విజయం ఆయన సాధిస్తున్నారు. పైన మా నరేంద్ర మోదీ, ఇక్కడ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, ప్రజలు నా మొత్తం ప్రజలు ఇంతకు ముందులాగా లేరు. ప్రతి ఒక్కరు కూడా జగన్ అరాచక పాలన కూడా చూశారు. దౌర్జన్యాలు, గుండాయుజం, ఈ రకరకాలుగా మనుషులు ఇబ్బంది పెట్టడం, భూ కబ్జాలు, మనం పండించిన భూములు కూడా తన పేరుని పాస్బుక్లు రాయించుకొని, అంటే మోసం అడుగడుగుని ఇసుక కూడా బ్లాక్మెయిల్. ఇప్పుడు ఎవరైనా పేదవారు ఇల్లు కడదామన్నా సరే వేల కొలది కొనవలసి వస్తుంది ట్రాక్టర్స్ కూడా. తర్వాత పథకాలు కూడా సరిగా ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి అందలేదు కూడా పథకాలు కూడా. పాలన చూస్తే చాలా దరిద్రం. కనీసం రోడ్డు మీద వెళ్దామంటే గోతులు, పోలవరం ప్రాజెక్ట్ లేదు, చెప్పుకోవడానికి సిగ్గుచేటు క్యాపిటల్ లేదండి. మొత్తం మన భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయంటే మన బీహార్ కంటే అర్థమైన రాష్ట్రం తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. క్యాపిటల్ లేకుండా, క్యాపిటల్ లేనిది ఇండస్ట్రీలు రావండి. అది ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు తెలుసు బాగానే. చాలా మోసం, ఎంత మోసం అంటే సొంత చిన్నాన్ని కూడా మర్డర్ చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గోండాల పత్తి పరమ గోండా అండి.
ఈరోజు ప్రతి ఒక్కరు చెప్తారు, అతను చూశారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఇచ్చారు, ఏదో చేస్తాడని. కానీ ఇవాళ దేశాన్ని అప్పుల పాలు చేశాడంటే ప్రతి ఒక్కరి మీద అప్పు భారం పెట్టేశారు. ఇటువంటి దరిద్ర పాలన ప్రజలు ఎవరు కూడా కోరుకోలేదండి. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు కూర్చోవడం ఖాయం అండి. ఇక్కడ cm ramesh అత్యధిక మెజారిటీతో గెలడం ఖాయం. ఎమ్మెల్యే konathala ramakrishna గారు గ్లాస్ గుర్తు మీద ఆయనకి నా గెలుపు ఆల్రెడీగా ఖాయమైపోయిందండి. బంపర్ మెజారిటీ వస్తుందని ప్రజలు ఇంకా మేము ఆశిస్తున్నాము. ఈ విధంగా ఉందండి. విశాఖ జిల్లాలో టోటల్గా వైసీపీకి 0 అండి, 0, ఒక్క సీటు కూడా రాదండి.
మెజారిటీతో ఉంది మేడం. ఇంతకుముందు ఇప్పుడు మొన్న నరేంద్ర మోడీ గారిని ఇవాళ తీసుకురావడం, మొన్న వీళ్ళందరినీ మన ఏం పేరు రాజా నరసింహ గారిని తీసుకురావడం, అలాగే cm ramesh గారు అనగా పార్టీ మొన్న వచ్చి 10, 20, 22 రోజులు అయ్యింది. ఇప్పుడు మాకు వచ్చి అనకాపల్లి పార్లమెంట్కి వచ్చి కూడా అలాగని cm ramesh గారు చేసిన పని ఇప్పుడు అలాగని సెంట్రల్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి అసెంబ్లీలో మీటింగ్ పెట్టారండి మా అనకాపల్లి జిల్లా దగ్గరలోని. అలాగని మేము ఇప్పుడు కూడా ఇంతలా డెవలప్ అవుతుందని మా అనకాపల్లి చూడలేదండి. ఇంతకుముందు ఎన్ని పార్టీలు చేసినా ఏ డెవలప్ అవ్వలేదండి. ఇప్పుడు అవుతుందని గెలుపు ఓటము నరేంద్ర మోడీ గారిది, సీఎం రమేష్ది కంపల్సరీ గెలుస్తారని మేము కోరుకుంటున్నామండి.
2,50,000 నుంచి 2 లక్షల మెజారిటీ వస్తుంది. బీజేపీ ప్రధానమంత్రి మోదీ గారిని ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చారంటే ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్, ఆయనకున్న పరపతి అనేది ఇప్పుడు తెలుస్తుంది. రేపొద్దున ఆయన cm ramesh గారు ఇక్కడ ఎంపీ గారైనా అయితే నిరుద్యోగులకి నిరుద్యోగాలు అనేది లేకుండా నిరుద్యోగాలు వస్తాయి, ఫ్యాక్టరీస్ వస్తాయి. ప్రధానమంత్రి గారు సెంట్రల్ గవర్నమెంట్ ఈయన మినిస్టర్ అవుతారు. కేంద్రంలో ఈ అభివృద్ధి అనకాపల్లి ఇంతవరకు అభివృద్ధి చెందలేదు, అభివృద్ధి చెందుద్ది చాలా ఇది. కానీ అలాగే ప్రజల్లో కూడా ఎంత త్వరగా ఈ ప్రభుత్వాన్ని, జగన్ ప్రభుత్వాన్ని పంపించాలని చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. టైమే దగ్గరగా ఉంది, ఎంత దగ్గర అయితే అంత ఓట్లు గుద్ది అత్యధిక మెజారిటీ గెలిపించాలని. అలాగే మొత్తం ఎన్డీఏ గవర్నమెంట్లో మన స్టేట్లో కూడా 3 పార్టీలు జనసేన, బీజేపీ, తెలుగుదేశంది 160 సీట్లు ఎట్టి పరిస్థితుల్లో తగ్గకుండా అత్యధిక మెజారిటీలు కూడా గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ cm ramesh గారి గెలుపు అయిపోయింది, కాకపోతే మెజారిటీ ఎంత అనేది అది ప్రతిపక్ష పార్టీ అనేది ఏంటనేది దమ్ము చూపించింది. అలాగే ఇప్పుడు అధికార పార్టీ అంత అవినీతి, దౌర్జన్యాలు నిన్న కాక మనం చూశారు. మూడు బుచ్చాలని గారి cm ramesh గారి మీద ఆ దౌర్జన్యం చేయడం అది ప్రజాస్వామిక అప్రజాస్వామికమైన కారణాలు. అది చేయడం అనేది ఒక రాజ్యసభ సభ్యుడిని, పార్లమెంటు సభ్యుడిని చేశారంటే పేద దానికి ఇలాంటి మన మధ్యతరగతి పరిస్థితి ఎలా ఉంటుందో ప్రజలందరూ ఒకసారి గమనించి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపిస్తే మన ఆంధ్రప్రదేశే కాదు భారతదేశం అభివృద్ధి చెందుతుంది. అలాగే నరేంద్ర మోదీ గారు రామాలయాన్ని నిర్మించాలంటే అదే సాహసోపేతమైన నిర్ణయం. ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఇవి కానీ చేసింది, ఏ ఒక్కటి కూడా చేయలేదు. రామ మందిరం అనేది చాలా చాలా మన చెప్పుకోదగ్గది. అలాగే హిందువుల మీద కూడా విపరీతంగా దాడులు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ పోవాలి అనుకుంటే మళ్ళీ నరేంద్ర మోడీ గారు 400 ఎంపీ సీట్లతోటి ఇక్కడ ఏపీలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ మెజార్టీతో కూడా గెలుస్తుందమ్మా, మంచి అభివృద్ధి చెందుతుందని మా అభిలాష.
మీరే చూస్తున్నారు కదండి జనసముద్రం ఎలా ఉందో. ఆయన పదవిలోకి రాకముందే రాజనరసింహ గారిని తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు ఫస్ట్ టైం మన అనకాపల్లికి నరేంద్ర మోడీ గారు కూడా వచ్చారు. ఆయన వస్తారంటే అర్థమైపోతుంది మా అలాంటి నిరుద్యోగులకి జాబులు వస్తాయని, అలాగే ఇక్కడ ఎన్నెన్నో కంపెనీలు తీసుకొస్తారని అనుకుంటున్నాం. ఖచ్చితంగా cm ramesh గారు ఎంపీ అభ్యర్థిగా ఖచ్చితంగా ఎంపీ తీరుతారు, గెలుస్తారు కూడాను. అలాగే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యని కూటమి పెట్టారు కాబట్టి వీళ్ళందరితో ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
ఓకే. సో మరి పవన్ కళ్యాణ్ గారు గత 10 సంవత్సరాలుగా ఉన్నారు కానీ ఎలాంటి పదవికైనా ఆయనకి రాలేదు. మరి ఈసారి నిజం గెలుస్తారు అనుకుంటున్నారా?
ఈసారి 100కు 100% పవన్ కళ్యాణ్ గారు గెలిచి తీరుతారు. ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గంలో ఆయనకు భారీ మెజార్టీ అయితే ఖచ్చితంగా వస్తుందండి.
అపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు ఉత్తి అభిమానమే తప్ప ఎవరు కూడా ఓట్లేసి గెలిపించారు అంటున్నారు, ఏమంటారు మీరు?
డప్పు కొట్టుకునే పార్టీలు ఎంతనే చెప్తాయండి. అభిమానం తొక్కదోలు అంటే ఒక పార్టీ పైన నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికి ఏమైనా చేస్తారు. ఇప్పుడు ఆయనకు వస్తున్న సపోర్ట్ గురించి మీకు తెలిసిందే కదా. అక్కడ జనసముద్రం రీసెంట్గా మేమే వెళ్ళాం పిఠాపురం. ఆయన నామినేషన్ రోజు వెళ్ళినప్పుడు కనీసం ఒక అడుగు ముందు వేయడానికి కూడా మాకు కష్టం అనిపించింది. అది ఆయన రేంజ్ వేరండి. ఆయన పక్కా గెలిచి తీరుతారు. ఈసారి పిఠాపురం ప్రజలు అతన్ని సింహాసనం ఎక్కించి తీరుతారు అంతే.
అమ్మా, cm ramesh గారి గెలుపు ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
cm ramesh గారు అభివృద్ధిగా చెంది మంచి మెజారిటీ ఓట్లతో గెలిచి మమ్మల్ని అందరినీ ఆయన బిడ్డల్లా చూసుకుండేలాగా ఆయన అభివృద్ధిగా ఉండి బాగా మెజారిటీలో గెలుస్తాడు. ఆయనకు భయం లేదు. జనం అందరూ ఆయన పక్కన ఉన్నాం. ఆయన తల్లి బిడ్డలాగా ముద్దు బిడ్డలా చూసుకుంటాం.
మమ్మల్ని ముద్దు బిడ్డలా చూసుకుంటాడని ఆశిస్తున్నాం.
ఆశ ఆయనకేం పర్వాలేదు,
మమ్మల్ని ముద్దు బిడ్డలా చూసుకుంటారని ఆశిస్తున్నాం.
ఏం పర్వాలేదు.
ఏం కాదు, మాకు
అచ్చని మెజారిటీలో గెలుస్తాడు,
గెలుస్తారంటారు.
గెలుస్తారు.
గెలుస్తాడు. గెలుపు అయిందే, విజయం అయిందే.
గెలుపైంది.
మా చింతకాయల అయ్యన్న పాత్రుడిది కూడా మెజార్టీలోనే రావాలని కోరుకుంటున్నాం. మెజార్టీలో గెలుస్తారు.
అయ్యన్న పాత్రుడు అందరూ మన టీడీపీకి తిరిగి లేదు.
ఓకే.
టీడీపీ కంపల్సరిగా వస్తుంది, భయపడి పని లేదు.
సో ఇటువంటి అమ్మలు అందరూ కూడా వైసీపీకి వేస్తారు, అటు టీడీపీకి లేదు అని అంటున్నారు కదా, ఏమంటారు?
చంద్రబాబు నాయుడు కూడా గెలుస్తాడని పక్కా నమ్మకం.
వైసీపీకే లేదు. చంద్రబాబు నాయుడు, రమేష్ గారు, cm ramesh గారు, చంద్రబాబు నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు కంపల్సరిగా మచ్చని మెజారిటీతో గెలుస్తాడు.
గెలుస్తారంటారు.
గ్యారంటీ,
ఓకే, సరే.
పక్కా గ్యారంటీ.
అతను గెలుపులో డౌటే లేదండి, ఎటువంటి డౌట్ లేదు. పక్కా గెలుస్తారు అతను, ఎంపీ గారు. అతను గెలిస్తే మా అనకాపల్లి జిల్లా మొత్తం డెవలప్ అవుతుంది, మాకు నమ్మకం ఉంది పక్కా సూర్యదులు.
సరే, మరి ఈసారి మీరెవరు ఓటేయాలనుకుంటున్నారు?
మేమైతే ఎంపీ ఓటు కమలం గుర్తుకు వేస్తాం, cm ramesh గారికి వేస్తాం. అది అనకాపల్లి మాది ఎమ్మెల్యే ఓటు అయితే konathala ramakrishna గారికి వేస్తాం.
ఓకే.
గ్లాస్ గుర్తుకి.
గ్లాస్ గుర్తుకెడతారు. అయితే మరి పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాలుగా పోటీ చేస్తున్నారు కానీ ఎక్కడ కూడా గెలవలేదు. మరి ఈసారి ఆయన గెలుపు ఉండబోతుంది అంటారా?
ఈసారి గెలుస్తారండి. నిజాయితీగా పోటీ చేసే వ్యక్తి ఎప్పుడు గెలవడండి. మామూలుగా కరప్షన్ ద్వారా డబ్బులు పంచిపెట్టి గెలిచే వ్యక్తులు గెలుస్తున్నారు కానీ నిజాయితీగా ఉన్న ఆనెస్టీగా ఉన్న వ్యక్తులు గెలవాలంటే కష్టం, కొంచెం టైం పడుతుంది అతను గెలాలంటే.
ఓకే.
గెలిస్తే మాత్రం అతన్ని ఆపే శక్తి కానీ ఎవరికి ఆపోజిట్ నాయకులకి ఉండదు. ఇంకా ఈసారి పక్కా గెలుస్తారు అతను.
ఓకే. మీరు అభిమానంతో వచ్చారా ఇక్కడికి అందరికి?
అభిమానంతో పాటు ఇంకా అభివృద్ధి ఇంకా ఇటుపక్క ఉంటుందని చెప్పి వచ్చాం అనమాట.
అభిమానం అండి.
లాస్ట్ 5
అవతల పార్టీని గద్దె దించాలని వచ్చామండి మొత్తం అందరం కలిపి అవతల పార్టీని ఇప్పటివరకు మమ్మల్ని శాసిస్తున్న పార్టీని గద్దె దించాలని ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చామండి.
ఏంటండి? ఓకే. సినీ యాక్టర్స్ పొలిటికల్ కి సెట్ కారు అని అంటున్నారు, ఏమంటారు మీరు దానికి?
అలాగని ఎవరంటారండి? ఇప్పుడు ఎలా అనుకుంటే ఇప్పుడు అతను ఉన్నారండి ఒక వ్యాపారవేత్త. ఇప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ తాత రాజారెడ్డి ఉన్నప్పుడు ఒక గోండాగిరి చేసేవాడు. వాళ్ళ బాబు రాజకీయాల్లోకి వచ్చాడు, ఇప్పుడు ఇతను రాజకీయాల్లో వచ్చాడు. ఆవిడ ఇతను రాజకీయ రావడానికి కారణం ఏంటి? అలాగే సినీకి దానికి సంబంధం లేదండి.
ఓకే. ఆయన ఓడించాలంటే ఎవరికి కూడా దమ్ము సరిపోదు, అందుకే 3 పార్టీలు కలిపి వస్తుంది అని అంటారు, ఏమంటారు దానికి?
దీనికి ఒక రీజన్ చెప్తానండి. వాళ్ళు చెప్పిన దానికి నేను చెప్పిన తేడా ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఒకరిని ఓటించడానికి ముగ్గురు కలిపి వస్తారని అంటున్నారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి ఇప్పుడు పిచ్చుకుక్క వస్తుందండి. ఆ పిచ్చుకుక్కని కొట్టడానికి ఒకడే వెళ్తాడా, 10 మంది వెళ్తారా? అలాగే ఈ 10 మంది ముగ్గురు కలిసి కూటమిగా వెళ్ళి ఆ పిచ్చుకుక్కని తరమడానికి వెళ్తున్నారు వీళ్ళందరూ కలిపి.
అది తెలిసిందే కదా.
ఓకే.
అని అవును, నేను అదే చెప్తున్నా, పిచ్చుకుక్క వెళ్తున్నారు అంతే.
పిచ్చి కుక్క అంటున్నారు.
అది ఫైనల్గా.
లాస్ట్ 5 ఇయర్స్ ఒకసారి లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఏ డెవలప్మెంట్ లేక, ఒక ఉద్యోగాలు జాబులు లేక యువత అంతా ఖాళీగా తిరుగుతున్నారు. ఊర్లోని ఏజ్లు అయిపోతున్నాయి, ఊర్లో ఖాళీగా తిరుగుతున్నారు. ఒక డెవలప్మెంట్ లేదు, ఒక జాబ్ లేదు, ఏమీ లేదు, ఒక కంపెనీ కూడా లేదు.